నారా Lokesh అయితే ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. అటు క్లాసు ఇటు మాసు ఎక్కడ తగ్గట్లేదు. ఇద్దరి ఇమేజ్ను కూడా సొంతం చేసుకుంటున్నారు. ఎందుకంటే అటు లేకపోతే ఇటు అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్నారట. ఏపీలో మాజీ నేతల నుంచి ప్రస్తుతం ఉన్న వాళ్ళు అందరికీ కూడా దాదాపు ఇదే ధోరణిలో ఉన్నారు. ఉదాహరణకు Chandrababu నే కనుక తీసుకుంటే ఈయన ఎంతో ప్రయత్నించిన మాస్ ఇమేజ్ని సొంతం చేసుకోలేకపోతున్నారనే వాదన అయితే పార్టీలో ఉంది. అంటే క్లాస్ నేతగా Chandrababu పేరు తెచ్చుకున్నారు. ఇక వైసీపీ అధినేత Jagan మాత్రం మాస్ నేతగా పేరు తెచ్చుకున్నారు. ఈయన క్లాస్ కావాలని ప్రయత్నించలేదు, అయినా అవుతారన్న గ్యారంటీ కూడా లేదు. ఆయన రాజకీయాలు చాలా భిన్నంగా ఉన్నాయన్న ఉంటాయన్న వాదన కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇలా కొందరు నాయకుల వ్యవహార శైలి స్పష్టంగా కనిపిస్తుంది. కానీ నారా Lokesh విషయానికి వస్తే క్లాస్ మాస్ కలగలుపుగా ఉంది అన్న టాక్ ఇటీవల కాలంలో ఎక్కువగా వినిపిస్తోంది. అటు క్లాస్ పీపుల్తో ఎలా వ్యవహరించాలో అలానే ఉంటున్నారు, వారికి చేరువవుతున్నారు, వారిని ఆకట్టుకుంటున్నారు. ఇదే సమయంలో మాస్తోనూ కలిసిపోతున్నారు. ఆస్ట్రేలియా పర్యటన గమనిస్తే క్లాస్ పీపుల్తో ఆయన వ్యవహరించిన తీరు కనిపిస్తోంది. ఇది ఒక రకంగా ప్రజాదర్బార్ సహా ఇతర కార్యక్రమాల్లో కూడా మాస్ పీపుల్తో అంతే చొరవగా కలిసిపోతున్నారు నారా Lokesh. ఈ సమయంలో తాను మంత్రిని, ఒక పార్టీకి జాతీయ కార్యదర్శిని అనే విషయాన్ని ఆయన పక్కన పెట్టి వాళ్ళతో మమేకం అవుతున్నారు. అంతేకాదు, ఆహార్యం నుంచి వ్యవహారం వరకు కూడా క్లాస్కు మాస్కు తేడా ఉన్నట్టుగా నారా Lokesh లోనూ అదే తేడా కనిపిస్తోంది. మాస్ ప్రజలకు చేరువ కావాల్సి వస్తే ఆయన ఆహార్యం పూర్తి నార్మల్గా ఉంటుంది. అదే క్లాస్తో కలవాల్సి వస్తే సూట్ వేసుకొని జాకెట్ ధరించి ఒక భిన్నంగా అయితే కనిపిస్తారు. ఇలా రెండు భిన్నమైన వర్గాలకు నారా Lokesh చేరువ కావడం అనేది ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశం అవుతుంది. క్లాసే కాదు, మాసును కూడా ఆకర్షిస్తున్న ఏకైక నాయకుడు నారా Lokesh అంటున్నారు రాజకీయ పరిశీలకులు.